76వ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా macherla అర్బన్ పోలీస్ స్టేషన్ నందు రూరల్ సీఐ పచ్చిపాల ప్రభాకర్ రావు జాతీయ జెండా ఆవిష్కరించారు. అనంతరం మహనీయుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సీఐ పచ్చిపాల ప్రభాకర్ రావు మాట్లాడుతూ 1950 జనవరి 26న భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిందన్నారు. అప్పటి నుంచి జనవరి 26న గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎస్ఐ సంధ్యారాణి, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, మహాత్మా గాంధీ, బిఆర్ అంబేద్కర్ గారికి, బిఆర్ అంబేద్కర్ గారికి.
76వ గణతంత్ర దినోత్సవ జరుపుకుంటున్న macherla పట్టణ పోలీస్ స్టేషన్లో ఘనంగా జరుపుకుంటున్నాము. అందుకు చేసిన అందరూ కూడా శుభాకాంక్షలు. ఎంతో మనం ఈ రోజు నుంచి మనం దేశమంతా కూడా ఒకే రాజ్యాంగము ఒకే అమల్లోకి తెచ్చుకున్నాము ఇదే రోజున. దాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం అది గుర్తు చేసుకుంటూ దాన్ని అమలుపరుచుకుంటూ మనం ఒకే మార్గం, ఒకే సందేశం, ఒకే దేశం అంతా ఒకటే అనే దీంట్లో మనం నడుస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ సందర్భంగా ఈ macherla పట్టణ పోలీస్ స్టేషన్ నుంచి ఈ macherla ప్రజలకు ధన మన ప్రాణ రక్షణ కల్పిస్తూ వారి అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలుగజేయకుండా వాళ్ళకి రక్షణ కల్పిస్తూ మేము వాళ్ళతో తోడుగా ఉంటామని వాళ్ళ సమస్యల పట్ల
చేస్తున్నాము. వారి యొక్క రాకతో ఈ యొక్క పోలీస్ స్టేషన్ లో చిల్డ్రన్స్ కు పోలీస్ పట్ల శుభ వాతావరణము, అట్లాగే ప్రజలకు కూడా ఒక మంచి సందేశం కల్పించేటువంటి వాతావరణాన్ని తయారు చేసినందుకు ఈ యొక్క కార్యక్రమ నిర్మాత మహాత్మా అంబేద్కర్ గారికి కూడా మనము ప్రత్యేకమైనటువంటి శుభాభినందనలు. వారి యొక్క స్ఫూర్తిని ఇట్లాగే కొనసాగిస్తూ ఇలాంటి కార్యక్రమాల పట్ల ప్రజలందరూ కూడా ఇంకా జాగృతిని కల్పించుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ప్రజలందరికీ కూడా పోలీసులు ఉన్నారు, చట్టం ఉంది అనేది చట్ట పరిధిలో మేమందరం పనిచేసుకుంటూ ప్రజలకు రక్షణ కల్పిస్తామని ఈ యొక్క రాజ్యాంగ స్ఫూర్తిని మేము తెలియజేస్తున్నాం.